శ్రీ
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు
భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క ఆశీస్సులతో, ఆచార్య కిరా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ప్రేరణతో జరుగుతున్న నిరంతర సత్యయజ్ఞం ఈరోజు డేగలపాలెం గ్రామంలో సాయి సన్నిధి గ్రంథంలోని భక్తుల యొక్క అనుభవాలు, అనుభూతుల్ని మనం ఇప్పుడు పంచుకోబోతున్నాం. బాబాను అనేక మంది సేవించారు. సేవకులుగా, భక్తులుగా, దాసులుగా ఎంతోమంది వారి వారి మన ప్రవర్తనను అనుసరించి, అంటే వాళ్ళ యొక్క మనోభావాల నుంచి ఒకడు దాసుడయ్యాడు, ఒకడు భక్తుడయ్యాడు, ఒకడు సేవకుడయ్యాడు. అంటే వీటన్నిటిలో కూడా బాబా పట్ల భక్తి, ప్రేమ, వీటి ద్వారానే వారు సేవకులు కాగలిగారు, భక్తులు కాగలిగారు, దాసులు కాగలిగారు. అలాగే వాళ్ళు ఏ భావంతో ఎలా భక్తులయ్యారు, ఎలా సేవకులయ్యారు అంటే, భక్తుడికే బాబా అనుగ్రహం ఉందా? సేవకుడికి కూడా బాబా అనుగ్రహం ఉంది. అలాగే దాసుడికి బాబా అనుగ్రహం ఉంది. అంటే బాబా అనుగ్రహం కావాల్సింది ఒక భక్తియే కాదు, అక్కడ వాళ్ళలో ఉన్న మనోభావాలను ఎరిగి సాయినాథుడు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అంటే అప్పుడు ఏ పనైనా సరే శ్రద్ధగా చేయడం అలవర్చుకోగలిగితే, ఆ శ్రద్ధ శాస్త్రానికి ముడిపడి కలిగి ఉంటే భగవంతుడు సంతోషపడతాడు. అలాగా కొన్ని వందల మంది సేవకులు బాబాలో సేవించున్నారు, కానీ కొద్దిమందే వెలుగులోకి రావడం, అంత మాత్రం లేరని మనం చెప్పలేం. ఇప్పుడు మనకి ఆకాశం నక్షత్రాలు అన్నీ కనిపించడం లేదు. చందమామ కనిపిస్తున్నాడు, నక్షత్రాలు కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని కనిపించలేదు. అంటే అది భూమికి దూరంగా ఉన్నప్పటికీ కూడా అవి కానీ కొద్ది కొద్ది కనిపిస్తున్నాయి. అలాగే భక్తులు కొంతమంది మనకి వారి యొక్క జీవితాన్ని మనకు అందుబాటులోకి వచ్చాయి. అంటే కొంత మరుగున పడి ఉండొచ్చు కాక, కానీ వాళ్ళు సేవకులుగా లేరని మాత్రం అనలేము, మనం గుర్తించలేరు అంతే. ఇప్పుడు బాబా చరిత్రలో ఉన్న మనకేమొస్తుంది, ముందు మహాల్సాపతి, నానాసాహెబ్ దొర్కరు, హేమాద్ పంతు ఇట్లాంటి వాళ్ళు గుర్తిస్తున్నారు. వీళ్ళకి అంతా మనకు కూడా కొందరు వెలుగులో రారు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు మామూలు సాధారణ గాలి ఉంది, కానీ గాలి మనకు గుర్తొస్తుంది. అసలు గాలి మనకు ఉందని అసలు గుర్తు రావడం లేదు. ఫ్యాన్ లేదు, అబ్బా గాలి లేదు అంటున్నాం. గాలి లేకపోతే మనం ఏడ మనం మాట్లాడగలుగుతాం, ఏడ చూడగలుగుతాం? అలా గుర్తించలేని వాళ్ళు, గుర్తింపబడని వారు అనేక మంది ఉన్నారు బాబా సేవించిన వాళ్ళు. ఇట్లా అంత మాత్రాన వాళ్ళు మనం గుర్తించలేకపోయినంత మాత్రాన వారికి విలువ లేని మాత్రం కాదు. అయితే కొంతమంది చరిత్రకి ఎక్కలేదు, కానీ ఎక్కిన వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు. అందులో బాబా చరిత్ర అనే ఆకాశంలో సుదూర అంటే దూరమైన నక్షత్రాలు కొద్దిపాటి వెలుగుతో మిణుకు మిణుకు అంటుంటారు. బాబా చరిత్ర అనే ఆకాశంలో నక్షత్రాలలాగా కొద్ది కొద్దిగా మిణుకు అంటున్నారు. మనకు బాగా కనబడిన ఎవరు వీళ్ళు చెప్పుకున్నాం, మహాల్సాపతి, చందోర్కరు, హేమాడ్ పంతు, లక్ష్మీబాయి, ఇవి ఇట్లా వీళ్ళు అనుకున్నాం, బాయాజీ బాయ్ వీళ్ళని వాళ్ళు చందమామ లాంటివి అనుకుందాం. కానీ కనబడే నక్షత్రాలు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళలో కొండాజీ, గాబాజీ, తుకారం ముగ్గురు. ఈ ముగ్గురు పేర్లు మనకి బాబాజీ ఎక్కడ కనిపించదు. కానీ బాగా మాస్టర్ గారు ఏం చేశారు, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే బాబాజీ అంటే ఏదో కొంతమంది అనుకుంటున్నాం మనం, కాదు, అనేక మంది ఉన్నారు. ఆ అనేక మందిలో ఈ కొండాజీ, గాబాజీ, తుకారం వీళ్ళు ఏం చేశారు? భజన చేశారా, పూజ చేశారా అని ఆలోచించగలం ఇక్కడ. మరి వాళ్ళు ప్రత్యేకంగా మాస్టర్ గారు ఎందుకు రాశారు ఇక్కడ? వాళ్ళు బాబా మొట్టమొదట వేప చెట్టు కింద ఉన్నాడు, ఆ తర్వాత పాడుబడి మసీదులోకి వచ్చాడు. ఎవరు తీసుకొచ్చారు? ఆయన రాలేదు. ఎవరో బాగా వానగాలు చేస్తే, బాగా నీళ్లు ఏరు పారుతుంటే, అందరూ ఇళ్లలో ఉంటే, బాబా మాత్రం వేప చెట్టు కింద పడిపోయినట్టుగా ఉంటే, ఆయన మీద నీళ్లు ప్రవహిస్తూ ఉంటే, వాన తగ్గిన తర్వాత అయ్యో మన బాబాని మనం సరిగ్గా చూడలేకపోయినామే, మనం గమనించలేకపోయినామే. వాన తగ్గిన తర్వాత చూస్తే బాబా అలాగ ధ్యానలాగా ఉండిపోయినాడు. అప్పుడు మరి మనం ఇంతగా కాపాడుతున్నాడు బాబా కదా అని చెప్పేసి అప్పుడు ఆయన పట్టుకొని ఇచ్చి మసీదులో పెట్టారు. అప్పటి నుంచి మామూలుగా బాబాను గుర్తించిన వాడు ఎవరు? మహల్సాపతి, కాశీరామ్ షింపే. మహల్సాపతి చెప్తే కాశీరామ్ షింపే అని ఇంకొకరు. వీళ్ళిద్దరూ బాబాకి సేవ చేసేవారు. ఇక్కడ జనం ఇంకా బాబాకి రావడం ఎక్కువ అయ్యే కొంది వారు చేసే సేవల్లో కొందరు పాలు పంచుకున్నారు. అంటే ఇప్పుడు మామూలుగా ఇద్దరు ముగ్గురు అంటే ఇద్దరు సేవ చేస్తాం. ఎక్కువ జనం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఒకరిద్దరు చేయలేరు కదా. అలా పాలు పంచుకున్నప్పుడు వీళ్ళు ముగ్గురు ఏమంటే వీళ్ళకి వడ్రంగ పని. ఎవరికి? కొండాజీ, గాబాజీ దొరకాలి వడ్రంగ పని. వడ్రంగ పని అంటే తెలుసు కదా, తలుపులు చేసేవాడు.
ఆ పనిలో ఉండేవాడు. వీళ్ళు వచ్చి బాబాకు సేవ చేసుకునేవాడు. అందులో బాబా మసీదు బాగా పాడుపడిపోయిన మసీదు. దానికి మరమ్మతులు చేసేటప్పుడు వీళ్ళు ముగ్గురు అందులో పాల్గొన్నారు. మరమ్మతులు ఏమిటంటే ఏదో దూరం పోవడము, చిన్న దూరం తలుపులు కూడా ఏమి ఉండవు, దూరాలు ఉంటుంది కొంచెం ఉంటే, ఒక చిన్న గడపలు ఉంటే ఉండొచ్చు.
అవునవును. అవును.
ఇంకా పాత అంటే ఏదో పుచ్చిపోయిన ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి వీళ్ళు ఆ మరమ్మతు చేసేవారు. ఎలా చేసేవారంటే ఎంతో శ్రద్ధాభక్తులు చేసేవారు. ఇది మనం మండలం చేసుకోవాల్సింది.
హ్మ్.
ఏ పని చేసినా శ్రద్ధ, ఎంతో శ్రద్ధాభక్తులు చేసేవారు.
శ్రద్ధ.
అంటే ఏంటిది, మన పని అనుకున్న దానికన్నా కూడా ఇది భగవంతుడికి మనం చేస్తున్నాం సేవ
హ్మ్. హ్మ్. సేవ.
అంటే చాలా శ్రద్ధ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు గుడ్, బెటర్, బెస్ట్, ఏది ఎక్కువ మనకి? బెస్ట్ అంతే కదా.
బెస్ట్. బెస్ట్.
అలాగే గుడ్డే, అది మంచిదే, బెటర్ మంచిదే, బెస్ట్ అత్యంత ఉన్నతమైనది.
హ్మ్.
చేస్తున్నాం, శ్రద్ధ చేస్తున్నాం, ఎంతో శ్రద్ధ చేస్తున్నాం.
హ్మ్.
ఆ బెస్ట్ అనేది ఏ విధంగా అయితే అవార్డు లాగా ఉంటుందో, ఎంతో శ్రద్ధ చేసినప్పటికీ ఆ ఎంతో శ్రద్ధనే భగవంతుడు గుర్తిస్తాడు. అంటే ఏంటి, మన పని అన్నా కూడా కంటే కూడా ఇది బాబాకు సేవ చేస్తున్నాం, భగవంతుని సేవ చేస్తున్నాం అన్నప్పుడు చిన్న పొరపాటు కూడా మనం జరగనీయం ఆ పనిలో.
హ్మ్.
ఆ శ్రద్ధనే బాబా గుర్తిస్తాడు ఇక్కడ. అలాగే ప్రతి పని బాబా పనిగా చూసుకోవాలి మనం ఇక్కడ. ఏదో వడ్రంగ పని, ఆ ఇంటి పని, ఆ మసీదు పనే అనే భావన మనం అన్వించుకోకూడదు. ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా, ఆ ప్రతి పని కూడా భగవంతుడు మనకిచ్చిన సేవగా. ఇప్పుడు మసీదు అంటే ఇల్లు అనుకుందాం.
హ్మ్.
ఆ ఇల్లు ఈ శరీరము. ఈ శరీరం పట్ల కూడా ఎంతో శ్రద్ధగా కలిగి ఉండు. అంటే ఏమిటి, ఏదో సెంటు పూసుకోవడం, స్ప్రే చేసుకోవడం కాదు.
హ్మ్.
ఈ శరీరం ఏ పని చేసినా కూడా శ్రద్ధగా భగవంతు సేవగా నువ్వు భావించు. అట్లా మీరు శ్రద్ధగా పనిచేసేవారు. ఆ తర్వాత అబ్దుల్లా వచ్చాడు, వాళ్ళు కొంత పని చేసుకుంటుండేవారు. కొంతకాలానికి ఈ కొండాజీ అనే అతడు చనిపోయాడు. అంటే ముగ్గురులో ఒకరు చనిపోయారు. కొంతకాలం వరకు మిగతా ఉన్నారు కదా, గాబాజీ, తుకారాం, నిరంతరము మసీదుని చిమ్మడం, రెండవది పాత్రలు తోమడం, బాబా స్నానంగా కోసంగా నీళ్లు కాచడం. ఈ పని వీళ్ళిద్దరు చేసేవాళ్ళు. నిరంతరము మసీదు చిమ్మడం, పాత్రలు తోమడం, సాయిబాబా స్నానం కోసంగా వేడి నీళ్ళు కాయడం.
స్నానం నీళ్ళు
సాయి కూడా ఈ పనులు ఎవరికి చెప్పేవాడు కాదు.
ఈ మూడు పనులు ఎవరికి చెప్పేవారు కాదు. అంటే ఏంటి, ఒకరికే ఆ పని అప్పగిస్తే దాంట్లో శ్రద్ధ పెరుగుతుంది. ఈరోజు ఈ పని, ఈ రోజు పని, ఆ రోజు పని అనుకోండి, సరే ఆయన చేస్తాడులే, ఏం చేస్తాడులే, ఏం చేస్తాడులే అనే భావన ఒకటి ఉండొచ్చు. రెండవది శ్రద్ధ లేకుండా పోవచ్చు. అని వదిలేద్దు, మరి ఎవరికి కూడా ఆ పని అప్పగించేవారు కాదు. ఒకటి మసీదు చిమ్మడం. ఇక్కడ మసీదు అంటే మనం అనుకున్నాం ఇప్పుడే ఇల్లు, ఈ మసీదే దేహం. ఈ దేహాన్ని నిరంతరము కూడా శుభ్రం చేసుకుంటుండడం, బాహ్య శుద్ధి కాదు, అంతఃశుద్ధి కూడా నిరంతరం చిమ్ముకోవాల్సిందే. మన ఇంట్లో ఒకరోజు చిమ్మకపోతే దుమ్ము ఏ విధంగా పేరుకుపోతుందో, మనం ఒకరోజు స్నానం చేయకపోతే ఏ విధంగా అయితే దుర్వాసన వస్తుందో, అలాగే నిరంతరము కూడా ఈ శరీరాన్ని శుభ్రం చేసుకుంటుండే వల్లే. ఎలా? భగవంతుని సేవ ద్వారా. మన కన్నులు ఆయన చూడకపోతే అంతకు మించిన పనికి మాలిన కన్నులు ఇంకేం ఉండదు. ఈ చేతులు ఆయన సేవ చేయకపోతే ఇది వచ్చి కట్టి పొల్లలు. ఇట్లా ఈ చేతికి, ఈ కంటికి, ప్రతి ఒక్క అవయాలన్నిటికి కూడా నిరంతరము భగవంతుని సేవలో చిమ్మబడిపోతుంది. భగవత్ సేవ వచ్చామనుకోండి, ఈ చేతి మురికిగా పెట్టుకుంటామా? కంట్లో ఇంకో చూడాలనుకుంటామా? ఏం చూడాలి వినాలనుకుంటామా? అదే అండి, నిరంతరము భగవంతుని సేవ అంటే గుళ్ళో గుడిగానే కాదండి. ముందు చెప్పాం మన ఇల్లు కూడా ఒక దేవాలయం అని, ఈ దేహమే దేవాలయం అని. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆ విధంగా మసీదు చిమ్ముకోవడం. ఇక్కడ మసీదు చిమ్మడం అంటే బాహ్యంగా మసీదు చిమ్మడం. రెండవది పాత్రలు తోమడం. పాత్రలు అంటే మనకేంటిది, మామూలుగా ఇటువంటి పాత్రలు, లేదా వంట పాత్రలు, లేదా పూజా పాత్రలు, ఇవి తోమడం అనుకుంటున్నాం. పాత్ర అనుకున్నాం, ఒక్కొక్కరికి ఒక పాత్ర. ఇప్పుడు సినిమాలో కూడా పాత్రలు అంటారు కదండి, నటించే వాళ్ళు పాత్రలు అంటారు. అంటే అలాగే ఈ పాత్ర తండ్రి పాత్ర, ఈ పాత్ర అన్న పాత్ర, ఈ పాత్ర తాతయ్య పాత్ర, ఈ పాత్రే తమ్ముడు పాత్ర, ఈ పాత్రే భర్త పాత్ర. ఈ పాత్రలన్నీ కూడా నిరంతరం తోమడం అంటే ఏంటి? ఏ పాత్ర ఏవైతే నువ్వు వహిస్తున్నావో, తండ్రిగా వహిస్తున్నావా, భర్తగా వహిస్తున్నావా, తమ్ముడిగా వహిస్తున్నావా, అన్నగా వహిస్తున్నావా, లేకపోతే స్నేహితుడిగా వర్తిస్తున్నావా, లేదా సమాజంలో ఒక వ్యక్తిగా వ్యవహరిస్తున్నావా, ఆ పాత్రలన్నీ కూడా దుమ్ము ధూళి లేకుండా స్వచ్ఛతతో, నిర్మలతతో నిరంతరం ఉంచుకోవడము. అది ఎంతో శ్రద్ధతో అని చెప్పాడు ఇక్కడ.
ఒకటేమో చిమ్మడం, రెండోదేమో తోమడం. మనం ఏ పాత్ర ఉంటే ఆ పాత్ర. ఇప్పుడు చెప్పే పాత్ర, సత్సంగం చెప్పే పాత్ర ఇది. ఇవి క్షణం. ఈ క్షణం పాత్రలో ఇక్కడ ఏమంటే తోమడం అంటే ఏంటి? చెప్పే ప్రతి ఒక్క పలుకు కూడా స్వచ్ఛంగా ఉండాలి, సత్యంతో కలిసి ఉండాలి, నిర్మలంగా ఉండగలగాలి. అర్థమైన భావిస్తాను. అంటే ఒక్కొక్క పాత్రలు తోమడం ఇవాళ శ్రద్ధగా చేసేవాళ్ళు. రెండోది బాబా స్నానం కోసంగా నీళ్లు కాచేవారు. అంటే ఏంటి? చల్లటి నీళ్ళని వేడి చేయడం వల్ల ఆ చల్లటి నీళ్ళలో ఉన్న క్రిములన్నీ కూడా చనిపోతుంది, అంతే కదా. అలా క్రిములకు చంపినప్పుడు అది స్థానానికి బాబాకి ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం అన్వయించుకుంటున్నామండి. అంటే అక్కడ ఏది ఏది దీనికోసం పెద్ద ఇంత అన్వయించుకోవాలా అనిపించవచ్చు. ఈ అన్వయించుకోవడంలో కూడా మనం భగవంతుని అనుసంధానం చేసుకుంటున్నాం. రేపు నీళ్లు కాస్తున్నాం అనుకోండి, బయట పొయ్యిలో పెట్టి ఈ సమయం గుర్తొచ్చింది అనుకోండి, మనలో ఉన్న భావాలని, జలాన్ని కూడా, నీటిని కూడా ఈ విధంగా నిరంతరం వేడి చేసుకుంటున్నప్పుడు ఆ నీటిలో ఉన్న క్రిములు చనిపోయినప్పుడు ఆరోగ్యానికి బాగుంటుంది. ఇప్పుడు మనం కరోనాతో ఏం చేస్తాం? మనం మంచినీళ్ళు తాగామా, వేడి నీళ్ళు తాగామా? ఎందుకని అప్పుడు తాగాం, మళ్ళీ ఇప్పుడు మర్చిపోయినాం. చల్లగా కావాలి ఇప్పుడు. ఆ చల్లగా తాగితే ఏమవుతుంది గొంతులో? ఒకటి ఇక్కడ సృష్టి యొక్క రహస్యం ఏంటంటే వేడికి వేడే విరుగుడు, చల్లదనానికి చల్లదే విరుగుడు. ఎండాకాలంలో వేడి నీళ్ళు పోసుకోవాలా, చలికాలంలో చన్నీళ్ళు పోసుకోవాలి. అది ఆయుర్వేదంలో భాగం. అది మనం ఏం చేస్తాం? చలికాలంలో వేడి నీళ్ళు పోసుకుంటాం, ఎండాకాలంలో చన్నీళ్ళు పోసుకుంటాం. ఆరోగ్య రీత్యా కూడా ఇదే వాస్తవం మాత్రం అదే. ఇలా వేడి నీళ్ళు కాసుకుంటాం, అందులో క్రిమి చనిపోయినప్పుడు అటువంటి నీళ్లతో బాబా స్నానం చేసేవాడు. చూడండి, ఈ మూడింటి దానిలోనే ఎంతటి అంతర్ముఖంగా చూస్తే ఎంతటి భావం ఇమడబడి ఉంది. ఎటువంటి భావం? నిరంతరం భగవంతుడికి అనుసంధానం చేస్తున్న భావం. ఏదైతే మనకేముంది? ఏ మాట అయినా, ఏ చూపైనా, ఏ నడకైనా భగవంతుడిపై వెళ్ళింది అనుకోండి, ఇంకా బాహ్యంగా ఉండేది మనం పట్టించుకోకూడదు. ఏదో ఒక రూపంలో భగవంతుడికి వాడు అనుసంధానం చేసుకుంటున్నాడా లేదా, అదే మనకు కావాలంతే. వాడు చేసే పనిని బట్టి మాత్రం కాదు. ఇట్లా ప్రతి ఒక్కటి ఇక్కడ మాస్టర్ గారు మనకు అన్వయించుకునే విధంగా ఈ సాహిత్యం మనకు అందించాడండి. ఆ దానికి గుర్తుగా చూడండి బాబా ఏం చేస్తున్నాడు. ఈ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శ్రీరామనవమి అయితే జెండాలు తీసుకుపోతారు కదండి ముసు వచ్చినప్పుడు, ఆ జెండాలు వాళ్ళ ఇంటికి పోయేది, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి జెండాలు వచ్చేది.
ఇది ఎప్పుడు జరిగింది? ఇది 1918 ఎప్పుడు జరిగినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు 100 సంవత్సరాలు అయినప్పటికి కూడా వాళ్ళ వారసులు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర జెండాలు వెళ్తుంది, తర్వాత మసీదుకి వస్తుంది. అంటే బాబాకి వారి పట్ల ఎంత ప్రేమ. వాళ్ళు ఏం చేశారు సేవ? వాళ్ళు ఏమి రోజు భజన చేయలే, వచ్చి మసీదు చిమ్మారు. అలాగే మనకి దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే భగవంతుడు ఎంత సంతోషపడతాడు. కొన్ని ఊళ్ళో దేవాలయాలు ఉన్నాయి, కానీ దీపం పెట్టే నాథుడు కనపడడు. ఇప్పుడు మనం ఏమంటున్నాము, ఓహో దీనివల్ల ఎంత ఫలితం ఉంటుంది, ఎవరు పెట్టా పెట్టకపోయినా మనం దీపం వెలిగించి వస్తాం. అది ఎంతసేపు ఉంటుందని కాదు, ఆ దీపం వెలిగినప్పుడు ఆ శ్రద్ధను చూస్తాడనమాట. వీళ్ళు ఎంతో శ్రద్ధగా బాబా సేవ చేసేవారు అన్నప్పుడు మనం పెట్టేది ఒక చిన్న దీపమే, ఆ ప్రమిదే ఎంత కొద్దిగా నూనె అంతే. కానీ నువ్వు ఎంత దీపం పెట్టావా అని ఆలోచించాడు ఆయన. ఎంత శ్రద్ధగా ఆరైందా ఆ దీపం పెడుతున్నా, ఆ శ్రద్ధకి భగవంతుడు పరవశించిపోతాడు. ఇప్పుడు చూడు బాబా వాడి యొక్క శ్రద్ధని గుర్తుపెట్టుకున్నాడు లేదా? పోనీ ఆయన గుర్తుపెట్టి వదిలేశారు అనుకోండి, ఇప్పటికీ ఆ విధంగా చేస్తున్నారంటే వాళ్ళు చేయడం లేదు, బాబా వాళ్ళ ప్రేరణ కలిగిస్తున్నాడు. రే జెండాలు అక్కడి తీసుకురావాలి. ఎందుకని వాళ్ళు మసీదు పాడుబడి ఉన్నప్పుడు శ్రద్ధగా మరమ్మతులు చేశారు. గుడి బాగా డెవలప్ అయితే మాత్రం పరిగిస్తారు, నేను చేస్తా సేవ, నేను చేస్తా సేవ అనేసి. గుడి బాగా పాడుపడేటప్పుడు కదా మీ సేవ చేయాలా, అప్పుడు ఎవరు రారు, పోయమ్మ ఎవరు పోతారంటారు. బాగా డెవలప్ చేసి దీనికి బాగా బ్రహ్మాండం తగిలేయండి, పెద్ద వాతావరణం ఏర్పరచండి, నువ్వనైనా పోటీ, ఉపయోగం నాదండి ఉపయోగం, నాదండి ఉపయోగం, నాదండి ఉపయోగం అని వస్తారు.
అవును, అది
జరిగే వాస్తవం అదే. కాబట్టి దాన్ని గుర్తించారు బాబా అక్కడ వాళ్ళు. ఇప్పటికీ నేటికి ఆ జెండాల ప్రేమటికి మాయినది ఆ జెండాలు చాటుతున్నాయి. ఇప్పుడు జెండా ఎగురుతా ఉంది కదా, ఎగురుతా ఉంటే రపరపలాడుతా అంటే అర్థం ఏంటి? వాళ్ళు వేసిన త్యాగం, వాళ్ళు ఉన్న భక్తి రెపరెపలాడుతుంది, ముడుచుకుపోలే జెండా. ఇప్పుడు ఇక్కడ మాయనదిగా జెండాలు చాటుతున్నాయి అన్నాడు. ఇప్పుడు చాటుతున్నాయి అంటే ఆ జెండా ఎగరగానే అబ్బా వాళ్ళు ఎంత సేవ చేశారు అనిపిస్తుంది కదండి. అది ఇక్కడ కొండాజీ గాబా బాబాజీకి వాళ్ళకి ఎంత అదృష్టం. అదృష్టము కనబడనిది, దుష్టము కనిపించేది. కనబడనిది ఇప్పుడు రెపరెపలాడుతుంది. వాళ్ళు లేరు, ముగ్గురు లేరు. కానీ ఇప్పుడు వాళ్ళు ముగ్గురు లేరు, కానీ వారి యొక్క ఖ్యాతి రెపరెపలాడుతుందా లేదా? ఎంతటి అదృష్టం. ఇప్పుడు మనం ఆగస్టు 15 రోజు రిపబ్లిక్ రోజు జెండా ఎగరేస్తాం. జెండా ఎగరేస్తానే టక్కన మనం సెల్యూట్ కొడతాం. జెండాకి సెల్యూట్ కొడుతున్నాము కాదు, ఆ జెండా ఎగరడానికి కారకులైన వారికి సెల్యూట్ కొడుతున్నాం.
ఆడ మూడు రంగుల జెండా గుర్తు రాకూడదు. అలా ఎగరడానికి కారణమైన ఆ మహనీయుల్ని గురించి వాళ్ళకి నమస్కారం పెడుతున్నాం. అందులో పూలు కడతాం, పూలు కడతాం. లాగిన తర్వాత తప్పట కొడతామా? కొడతారు మీరా స్కూల్లో? పూలు కడతాం, సెల్లుడు కొడతాం, కొంచెం తప్పట కొడతాం, తప్పట కొట్టుకోడు, సెల్లుడు కాదు. అంటే వాళ్ళు ప్రాణాలు నేల రాలినప్పుడు జెండా ఎగిరింది. జెండా ముడేసి ఉంటాం కదా, దాన్ని పూలు కట్టేసి పెట్టుంటాం. తీస్తేనే పూలు రాలుతాయి. పూలు రాలినప్పుడు జెండా ఎగిరాయి. అంటే ఏంటి, వాడు ఎంత త్యాగం చేస్తే ఆ జెండా ఎగిరింది. అలాగే ఈ కొండాజీ,గాబాజీ, తుకారాములు ఎంత త్యాగతతో సేవ చేస్తే ఆ జెండా చూస్తారు, వీళ్ళు సేవ చేశారు కాబట్టి బాబా శ్రీరామ్ జెండాలు అక్కడి నుంచి ఎగురుతున్నాయి అని మనకు తెలుస్తుంది. కానీ మరి ఎంతటి అదృష్టం అది. అదే భగవంతుడు బాబా గుళ్ళో సేవ చేసి వచ్చాం అనుకోండి, మనం చేస్తాం వెళ్ళిపోయినాం అనుకోండి, అబ్బా ఆ తర్వాత వాళ్ళు సత్సంగం స్టార్ట్ చేశారండి అది గుర్తురాదంటారా? తలుచుకునే వాళ్ళు ఒకడే తలుచుకోడంటావా? మరి అది ఎంత ఖ్యాతి అది. మనుషులు లేకపోయినా కూడా ఈ విధంగా అక్కడ జరిగింది, వాళ్ళు ప్రారంభించారు అని తర్వాత తరాలు అనుకోరా? వాళ్ళు చేయకపోవచ్చు కనుక వాళ్ళు ఉంటే శ్రద్ధగా చేస్తున్నారండి, ఇప్పుడు ఎవరు చేయడం లేదండి. వాళ్ళంటే ఎవరు? మనం ప్రారంభించిన వాళ్ళు. అందుకే మనం ఎలా జీవించాలని కాదు, ఏ విధంగా జీవించాం. అందరికీ చావు ఉంటుంది. ఆ చావు ఎలా ఉండాలి? ఉన్నతంగా ఉండాలి. అబ్బా వాళ్ళు ఉన్నారు చూడండి, ఎంతగా సేవ చేశారు, ఎంతగా సమాజంలో ఉపయోగపడ్డారు వాళ్ళు ఉన్నారండి. అబ్బా ఈ సమాజ చీడపురుగు లాగున్నారు. తేడా చూడండి ఎలా ఉందో. చీడపురుగుగా ఉంటామా, సీతాకోకచిలుకగా ఉంటామా?
సీతాకోకచిలుక.
అది సీతాకోకచిలుక అందరూ పట్టుకొని చూసుకుంటాం, ఆనందంగా కనబడుతుంది. అది చీడపురుగు అయితే ఇదిల్చుకుంటాం. కాబట్టి మన జీవితాలు సీతాకోకచిలుకలు అలా ఎలా ఎగురుతూ అందరినీ ఆనందింపజేస్తూ ఉండాలి. అది ఈ కొండాజీ,గాబాజీ, తుకారాముల యొక్క జీవిత విధానం ద్వారా మనం గ్రహించవలసి ఉంది. కాబట్టి మనము భగవంతుడు ఏ పని చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేయడానికి మనం పూనుకోవాలి. అది భరద్వాజ మాస్టర్ గారు ఈ కొండాజీ,గాబాజీ, తుకారాం ద్వారా మనకి సందేశం అందించారు.